Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. నా స్టైల్లో ఎగ్గు పొరుటండి. అందరూ ఒక్కొక్క స్టైల్ చేస్తారు. ఇవి ఈ ఎగ్ కర్రీ ఎలా చేసినా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. నేను ఎప్పుడు ఏం చేస్తానంటే గుడ్డు ఉడకపెట్టేసేసి ఇలాగ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాంట్లో ఎగ్స్ వేసేస్తాను. ఇవి బాగా మగ్గిన తర్వాత అయితే మా పిల్లలకి వెరైటీగా అని చెప్పి ఈసారి ఏం చేశానంటే గుడ్డు పొరుటులాగా చేశాను. మా పిల్లలకి ఇలాగే నచ్చిందండి. ఇలాగైతేనే టేస్ట్ చాలా బాగుంది. ఇలాగైతే మనకి చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఉల్లిపాయ బాగా మగ్గనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఉప్పు కారం పసుపు కూడా వేసుకుని అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ బీట్ చేసి వేసేసుకోండి. అంతే, మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. మనకి కావాలంటే పొద్దున్నే రైస్ మిగిలిపోయింది అనుకో, దీంట్లో రైస్ కలిపేసుకునే మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయిపోతుంది. ఇలాగ చపాతీల్లోకి అయితే చాలా బాగుంటుందండి. మా పిల్లలకి ఆ ఎగ్ ఉడకబెట్టి అలా చేసేదైతేనే తింటారు ఇప్పుడు. అలా అయితే మా పిల్లలు ఎగ్ వైట్ తిని లోపలిది వదిలేస్తారు. అలా కాకుండా ఇలా చేసి పెట్టాను, ఎగ్ మొత్తం వెళ్తుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి.